హాయ్ అండి, పెద్దలందరికీ నా నమస్కారం, పిల్లలందరికీ నా శుభాశీస్సులండి. అదేంటంటే మనం ఇప్పుడు టమోటో ములక్కాయ మీల్ మేకర్తో ఒక కూర చేయబోతున్నాం. అది చూపులకు చూడండి ఎలా ఉందో, చామదుంపల పులుసులా కనిపిస్తుంది కదా. కానీ దీని ప్రాసెస్ ఏమో చిన్న ప్రాసెస్ కాదండోయ్. మీరైతే ఇలా చేయమంటే నన్ను నానమైన తిట్లు తిట్టుకోవద్దు. ఇష్టమైన వాళ్ళు చేసుకోండి. అది కూడా మీ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళకి ములక్కాయ ముక్కలు అంటే ఇష్టం ఉండకపోవచ్చు, అవి తినాలంటే గుచ్చుకోవచ్చు. పెద్దోళ్ళు కూడా ఉంటారండోయ్, మాకు ఈ ములక్కాయ తొక్కులు ఇవి మాకు అన్నీ వస్తున్నాయి తుక్కు దూలి అని ఏడ్చే పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు. అందువలన ఈ ములక్కాయలు టమోటాలు కలిపి కుక్కర్ పెట్టేసేయండి ఫస్ట్. బాగా ఇది త్రీ విజిల్స్ రానిచ్చి సిమ్లో కూడా కాసేపు ఉంచి విజిల్ వచ్చిన తర్వాత అప్పుడు ఆఫ్ చేయండి. ఇంకా చల్లారిపోయిన తర్వాత అది దింపేసి చల్లగా అయిన తర్వాత మనం పులిహోరకి మరి కూరల్లోకి చింతపండు పులుసు పిసికి పోసుకుంటాం చూసారా, అలా చక్కగా గుజ్జు తీసి తొక్కులు తోళ్ళు అన్నీ తీసి ప్రక్కన పడేయండి. ఇప్పుడు చూడండి గిన్నె నీళ్ళు ఊరిని ఆ గుజ్జంతా అంత అయింది. ఇంక ఇప్పుడు నానబెట్టి కడిగి ఉంచిన మీల్ మేకర్ని గట్టిగా పిండి ఒక బౌల్లోకి వేసుకోండి. దీనిలోకి నిమ్మకాయలు పిండండి. నిమ్మకాయలు పిండిన తర్వాత కాస్త కారము, ఉప్పు అయితే వేయొద్దండి అప్పుడే, మళ్ళీ ఉప్పుగా అయిపోతాయి మీల్ మేకరు. కారము, మసాలా, పొడి మసాలా చాలు. అల్లం కానీ ఏమి ఇట్లా మనం దీనిలో అయితే వేయాల్సిందేంటి, నిమ్మరసం. మెయిన్గా వేయాల్సింది నిమ్మరసం, కారము, గరం మసాలా అంటారేమో మీరు, మేము పొడి మసాలా అంటామండి. ఇది ధనియాలతో రెడీ చేసి ఉంచుకుంటాం. ధనియాలు, లవంగాలు, ఒక రెండు ఒకటో చిన్నులపాయలు అంతే. ధనియాలు కొంచెం లైట్గా వేడి వేడి చేసి వాటిని మాడనివ్వకుండా చేసి తయారు చేసి ఉంచుకునే పొడి అన్నమాట ఇది. అంతే, దీన్ని పొడి మసాలా అంటాము.
దీన్ని కాస్త వేయటం, అది కూడా రెండు మూడు స్పూన్లు వేయడం, పసుపు వేయడం, ఇంకా బాగా తిప్పేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ స్టవ్ మీద బాగా ఆయిల్ కాగిన తర్వాత తాలింపులో కొన్ని ఆవాలు, కొంచెం మినపప్పు, అంతే. అవి వేగగానే ఈ మీల్ మేకర్ కూడా వేసి వేగనివ్వడం. ఒకటి గమనించారా, పెద్ద ఉల్లిపాయ అయితే వేయలేదు మనం. పెద్ద ఉల్లిపాయ వేసిన కూరలు వాసన వస్తాయి కదండి, చద్ది వాసన, అందుకని నేను వేయలేదు. కాస్త ఇది రెండు మూడు రోజులు నిల్వ ఉండే కూర అనమాట. చపాతీకైనా దేనికైనా చాలా బాగుంటుంది. అందులోకి ములక్కాయల క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా. ఇంకా అయితే వేగనిచ్చేసి ఈ తీసిన గుజ్జు దానిలో పోసేసి ఇంకా కుక్కర్ పెట్టామండి. ఇప్పుడు కూడా మూడు కోతలు రానిచ్చి మళ్ళీ సిమ్లో విజి వెయిట్ కదిలేదాకా, అంటే విజిల్ మళ్ళా నాలుగో విజిల్ సిమ్లో రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఆఫ్ చేయటం. ఇప్పుడు వెయిట్ తీసి ఉప్పు వేసి ఇంకా కంప్లీట్గా అది ఎగిరిపోయేలాగా ఉంచడం. ఉప్పు ఇప్పుడే ఇప్పుడు కాదులేండి, ఫస్టే కుక్కర్ మూత పెట్టబోయే ముందే వేయాలి. ఎందుకంటే నేనైతే వీడియో తీసేసిన తర్వాత దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నా, అందువలన ఏం గుర్తుంటుంది చెప్పండి. నాకు గుర్తున్నది కూర వండే విధానం మాత్రమే అన్నమాట. అయితే కంప్లీట్గా ఎగిరిపోయేదాకా పొయ్యి మీద ఉంచండి. శాంతం ఎగరనిచ్చి అప్పుడు చూడండి, కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు జాడిచ్చి ఇలా గుప్పిడితో వేసేసాను నేను. మామూలుగా అయితే చూపించి ఉండేదాన్ని, ఇవాళ చూయించేలా లేను. బయట ఎవరో పిలుస్తుంటే గబుక్కున కడిగేసి దానిలో అలా వేసేసా కూరలో. అలా అన్నమాట. ఓకేనా? ఇంకా అయితే ఇంకేం టిప్స్ చెప్పాలి దీని గురించి? జాగ్రత్తగా అడుగు కూడా పెద్దగా అంటదండి, కాస్త అడుగంటకుండా తిప్పుకోండి, కానీ బాగుంటుంది, నెంబర్ వన్గా ఉంటుంది. మీరే అంటారు చూడండి భలే బాగుందని. కానీ ఇంత కష్టమైతే మేము పడలేమమ్మా అని అయితే కూడా అనుకుంటారు.